నమస్తే, ఎన్ఎస్బి న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటు పరం చేయడాన్ని నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు నగరకంటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఒంగోలు నగరంలో భారీ ఎత్తున ప్రదర్శన చేసి తమ నిరసనను తెలియజేశారు. ప్రభుత్వ వైద్యశాలలు పేదల సేవ కోసమే ఉన్నాయని, ప్రైవేటు వ్యక్తుల పరం చేస్తే వైద్యం ఖరీదవుతుందని వారు నినదించారు. వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ లాయర్లు పాల్గొన్నారు. రాజ్యాంగం ప్రకారం ఉచిత విద్య, ఉచిత వైద్యం అందించవలసిన ప్రభుత్వాలు వైద్యాన్ని దూరం చేస్తున్నట్లు వారు ఆరోపించారు. వైద్య విద్యను ప్రైవేటీకరణ చేయడం వెనక కార్పొరేట్ల ప్రయోజనం మాత్రమే ఉందని, ఈ విధానంతో సామాన్య కుటుంబాలకు చెందిన విద్యార్థులు డాక్టర్ అవ్వాలన్న కల కలగానే మిగిలిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. వైద్య కళాశాల ప్రభుత్వ రంగంలోనే నిర్వహించాలని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వం తన నిర్ణయాన్ని పునరాలోచించుకోకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని Y S R Congress party legal cell హెచ్చరించింది. జిల్లా నలుమూలల నుండి తరలివచ్చిన న్యాయవాదులు ర్యాలీ నిర్వహించిన అనంతరం జాయింట్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణకు వినతిపత్రం అందజేశారు. జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు నగరకంటి శ్రీనివాసరావు నేతృత్వంలో జరిగిన కార్యక్రమంలో ఒంగోలు నియోజకవర్గ అధ్యక్షులు దన్నాసి హరిబాబు, కొండేపి నియోజకవర్గం అధ్యక్షులు దారా మాధవరావు, మార్కాపురం నియోజకవర్గ అధ్యక్షులు భూపతి కాశయ్య, దర్శి నుంచి నల్లమలపు సుబ్బారెడ్డి, ఎర్రగొండపాలెం అధ్యక్షులు ఎం సుబ్బారెడ్డి, ఒంగోలు సిటీ అధ్యక్షులు కాకుటూరి సంపత్ కుమార్, సీనియర్ న్యాయవాదులు చావలి రమేష్, కాకుటూరి బాబురావు, జిల్లా లీగల్ సెల్ కమిటీ సభ్యులు భీమిరెడ్డి నాగమల్లేశ్వరరెడ్డి, పెళ్లూరు రామకృష్ణ, ధన్నాసి రామారావు, గల్లీ చౌడేశ్వరరావు, ఏరువ వెంకటేశ్వరరెడ్డి, సమాచార హక్కు చట్ట విభాగం నుండి తోటా సుధారాణి, కె శేషారెడ్డి, గ్రీవెన్స్ సెల్ అధ్యక్షులు షేక్ హిదయతుల్లా, హనుమంతులపాడు ఎంపీపీ గాయం సావిత్రి, పొదిలి న్యాయవాది గాదే సుజాతలతో పాటు అనేక మంది మహిళా న్యాయవాదులు, లీగల్ సెల్ సభ్యులు పాల్గొన్నారు.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, మా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ అధ్యక్షులు మనోహర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా YSR Congress party legal cell ఆధ్వర్యంలో మా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి సూచనల మేరకు, మా Ongole Y C P party incharge Chunduru Ravibabu గారి సలహా మేరకు మేమందరం కూడా ఈరోజు న్యాయవాదులం ఈ రోజున రాష్ట్రంలో ఏదైతే ప్రైవేటు మెడికల్ కాలేజీలు ఉన్నాయో కొత్తగా వాటిని ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పని న్యాయవాదులుగా సమాజంలో మేము కూడా భాగం కాబట్టి మా న్యాయవాదుల పిల్లలు కూడా వైద్య విద్యను అభ్యసించే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఏదైతే పేదలకు, బడుగు బలహీన వర్గాలకు అందరికీ వైద్యము, విద్య అనేది ప్రాథమిక హక్కులు కాబట్టి ఈ విధానాన్ని ఏదైతే పీపీపీ విధానాన్ని తీసుకొచ్చిందో ఈ కూటమి ప్రభుత్వం దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పని న్యాయవాదులకు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కళ్ళకు కూడా వైద్య విద్యను అందించాలని చెప్పని మహత్తరమైన కార్యక్రమానికి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకొస్తే ప్రతి ఒక్క నియోజకవర్గానికి, పార్లమెంట్ నియోజకవర్గానికి కొత్త మెడికల్ కాలేజీ మంజూరు చేస్తే ఈ కూటమి ప్రభుత్వం ఆ మెడికల్ కాలేజీని నడిపే పరిస్థితి లేకుండా అతి దుర్మార్గంగా ప్రైవేటు భాగస్వామ్యం అని చెప్పి ప్రైవేటు వారికి కట్టబెట్టే విధానంగా ఉంది. దీన్ని మేము నిరసిస్తూ న్యాయవాదులను కూడా రాబోయే రోజుల్లో దీన్ని భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాం. పార్టీ ఏ పిలిపించినా సరే న్యాయవాదులు గతంలో చూసాం, సమైకాంధ్ర ఉద్యమం కానీ అట్లాగే ఏ పోరాటమైనా సరే న్యాయవాదుల పాత్ర చాలా ఉంది. ఈ ప్రజాస్వామ్యంలో పోరాటాలు చేయడంలో ప్రకాశం జిల్లాకి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది కాబట్టి మేమంతా కూడా ప్రకాశం జిల్లా న్యాయవాదులుగా అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చిన న్యాయవాదులందరితో కలిపి ఈ పోరాటాన్ని అవసరమైతే రిలే నిరాహార దీక్ష చేస్తాం. ఈ కూటమి ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయం వెనక్కి తీసుకునేంత వరకు కూడా ఈ పోరాటం ఆగదని తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.
ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈరోజు కరోనా టైంలో కూడా ఆ రోజుల్లో ఆయన అంత మంచి కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా అవన్నీ కూడా జనాలకి ఆ మంచి పనులు ఆయన ఆయన చేసిన మంచి పనులు ఉండకూడదనే దురుద్దేశంతో ఈరోజు ఆ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేద్దామనే ఒక కంకణం కట్టుకున్నారు. ఆ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అనేది ఆపేయాలి. మెడికల్ విద్య ప్రతి పేద విద్యార్థికి కూడా అందుబాటులో ఉండేలాగా చేయాలి. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో అనేక మంది విద్యార్థుల్ని ఇంజనీర్లుగా, డాక్టర్లుగా చూడాలనే ఆయన ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక అడుగు ముందేసి మెడికల్ కాలేజీలని ఆంధ్రప్రదేశ్కి పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకొచ్చారు. కరోనా ఉన్న కష్టకాలంలో కూడా ఆయన వెనుకాడకుండా ఈ పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా కన్స్ట్రక్షన్ చేయించి ఏడు మెడికల్ కాలేజీలని ఓపెన్ చేయించారు. ఇంకా మిగతాయి కూడా దాదాపు కన్స్ట్రక్షన్ పూర్తయ్యే టైంకి ప్రభుత్వం మారింది. ఇలా ప్రభుత్వాలు మారినప్పుడల్లా గత ప్రభుత్వం చేసిన మంచి పనులను ఆపేయడం అనేది మన్ మంచి పద్ధతి కాదు. ఏ ప్రభుత్వమైనా కూడా మంచి పనిని మంచి పనిగా తీసుకోవాలని తెలియజేసుకుంటున్నాం. ఈ ప్ర ప్రైవేట్ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అనేది వెనక్కి తీసుకోవాలని మేమందరం కూడా ప్రకాశం జిల్లా లాయర్ల అసోసియేషన్ తరపు నుంచి, లీగల్ సెల్ తరపు నుంచి మేమందరం కూడా పోరాటం చేస్తూ ఉన్నాము. ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కూడా వినతి పత్రం ఇస్తాము.